ఆగిపోయిన భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ జీఓ ద్వారా భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించి కేఎస్ఈజెడ్ రైతుల కోరికను తీర్చిన మహోన్నత వ్యక్తి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణెదల పవన్ కళ్యాణ్ అని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు కొనియాడారు. భూముల అమ్మకాలు జరుపుకోవచ్చంటూ ప్రభుత్వం జీవో విడుదల చేయడంపై కేఎస్ఈజెడ్ రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ కొత్తపల్లి మండలం ముమ్మిడివారిపాడు గ్రామంలో రైతులు ఉప ముఖ్యమంత్రి కొణెదల పవన్ కళ్యాణ్కి కృతజ్ఞత కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు రైతులతో కలిసి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించారు. జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. రైతుల తరపున పవన్ కళ్యాణ్ కు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ కు పార్టీ నాయకులు బోనం పరమేష్ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు.
మా ఎస్ఈజెడ్ కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే 20 సంవత్సరాలుగా మేము పడుతున్న బాధలు ఈ రోజుతో నివృత్తి అయ్యింది. 20 సంవత్సరాలుగా ఎస్ఈజెడ్లో ఉన్న భూములు అమ్ముకోవటానికి కానీ వ్యవసాయం చేసుకోవటానికి కానీ అవకాశం ఉండేది కాదు. అటువంటి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా హరిప్రసాద్ గారు శాసనమండలిలో లేవనెత్తి ఈ సమస్యకు పూర్తిగా శాశ్వత పరిష్కారాన్ని వెతికినందుకు పవన్ కళ్యాణ్ గారికి, హరిప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు.
రైతుల యొక్క బాధలు కావచ్చు, వీళ్ళ కష్టాలు కావచ్చు, దశాబ్దాల పోరాటం ఇది. 2 దశాబ్దాలుగా అపరిష్కృతం కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి. అందులో ఒక సమస్య ఏమిటంటే, దశాబ్దం క్రితం సెజ్జ భూములు కాకుండా వదిలేసి 2200 ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను, ఇంకా 1100 ఎకరాలు రిజిస్ట్రేషన్ కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికి వచ్చింది. తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని అనేక సార్లు సార్ దృష్టికి తీసుకెళ్ళడం దరిమిలా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ జీవో రిలీజ్ అవడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మేజర్ సమస్య. వీరు అనేక పర్యాయాలు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం వెళ్ళింది. మా వివాహ టైంలో కానీ, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. మీరు మాకు ఉపశమనం కలిగించాలి. ఇది గత 2-3 సంవత్సరాలుగా, అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది. సరే, సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఎంతమందిగా గత 2-3 నెలలుగా కూడా జీవో వస్తుందని ఆశించాం, కొంచెంగా ఆలస్యమైంది. అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వారి మన ప్రభుత్వంలో చర్చించి దీన్ని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రిలీజ్ చేయని చెప్పి వారి కృషి విధంగా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది. ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేటు ప్రకారం ఇది వస్తుంది. ఎవరైతే పాపం ఈ సెజ్ కోసం భూములు ఇచ్చి 8,000 రకాలు ఉన్నారో, ముందు 3 లక్షలు ఇచ్చారు, తర్వాత 5 లక్షలు ఇచ్చారు, అదే తర్వాత 5 లక్షలు ఇచ్చారు. వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుద్దని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సతిగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్నాక పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు.